ఈ జగమేలే జగన్మాత అంబా భవాని మన భూమండలంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ దేవతలకు, ఈ భూ ప్రపంచానికి ప్రతి ఒక్క ప్రాణాలకు, బిడ్డలకు, తల్లులకు, అమ్మలకు, అమ్మమ్మలకు, పెద్దమ్మలకు, నాయనలకు, అన్నలకు, తమ్ముళ్లకు, ప్రతి జీవరాశులకు ప్రాణాలను ఇచ్చే ఈ మన పరాదేవత దుర్గమ్మ. మొదటిగా ఆది దేవత అమ్మ కాళికామాత. ఎన్నో పాపాలను కడుపులో పెట్టుకొని మోసి అమ్మ ఆ జగదీశ్వరి పుణ్యము చేసేది, పుణ్యాలను చేసే వారిని సంతోషపరుస్తూ ఆనందించే ఆ జగన్మాత. అదేవిధంగా మనుషులు పాపాలు చేసి అధర్మం వైపు నడిసే ఆ అమ్మ చూస్తూ కడుపులో బాధ పెట్టుకుంటూ మారుతారనే ఆలోచనతో అమ్మ మనకి ఎన్నో రకాల అవకాశాలను ఇస్తుంది మన జగన్మాత. జగాలనేలే జగన్మాత ప్రతి గ్రామాలను, గ్రామ గ్రామాలను మనని కాపాడుకుంటూ మనని కాపలాగుండే అమ్మ గ్రామ దేవతలందరికీ శతకోటి వందనాలు. ఆషాఢము అనగానే అమ్మవారి జాతర, అమ్మవార్ల జాతర. ఒక్క అమ్మేంది, ఎన్నో ఎన్నో జన్మ ఎన్నో ఎన్నో రకాల అవతారాలు ఎత్తిన ఆ జగన్మాత స్వరూపాలు బస్తీ బస్తీలో, గ్రామ గ్రామాలలో మనని జనాలని ఈ పాపాన్ని తొక్కుతూ, పాపాన్ని హరిస్తూ, పాపాన్ని దహిస్తూ, పుణ్యాన్ని ధర్మాన్ని కాపాడడానికి సంవత్సరంకి ఒక్కసారి వచ్చే ఆ జగన్మాత మొదటిగా ఆ తల్లి ఆశీర్వచనంతో మనని తన బిడ్డలని వెతుక్కుంటూ ఆషాఢ జాతరంలో అమ్మవారు మనందరికీ ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చే ఆషాఢపు బోనాల జాతర. ఆ జాతరే ఆషాఢ జాతర. ఈ ఆషాఢ జాతరలో మొదటిగా, ఈ జాతరలో మొదటిగా మన హైదరాబాద్లోని గోల్కొండ నగరానికి వెలిసిన ఆ అమ్మ, ఆ జగన్మాత వెలిసింది కాదు, నిజంగా రాజుల పరిపాలనలో నిజంగా మన హైదరాబాద్కి మన కాళికాదేవి వచ్చిందంట. మొదట అడుగు మన హైదరాబాద్ గోల్కొండలో మన అడుగు మోపిన ఆ జగన్మాత స్వరూపము మాంకాలమ్మ రూపంలో, కాళికా రూపంలో, ధనలక్ష్మి రూపంలో, అష్టలక్ష్ముల రూపంలో ఒకే ఒక అమ్మ దుర్గామాత. ఆ దుర్గామాతయే మొదటిగా గోల్కొండ బోనాలు మొదలవుతాయి మనకు. ఇంకా గోల్కొండలో ఉండే కీలా గుట్టలు చనచన మెరుపులతోని పూల పూల వర్షాలు, వేపాకు మండలాలు, బోనాల సంబరాలు. ఆ బోనంని మనము అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఆ బోనాన్ని మనం ఎలా చేస్తాము, మన మనిషి అంటే మన జగన్మాతకి మనకు పెట్టే ఆ బోనం ఎలా ఉంటుందంటే అమ్మవారి స్వరూపంలో ఉంటుంది. పచ్చని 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 పచ్చి మట్టిలో భూమాతని ముద్దగా చేసి, ఆ ముద్దను కుండగా చేసి, ఆ కుండలో అన్నపూర్ణాదేవి బియ్యం స్వరూపంలో అన్నపూర్ణాదేవి అన్నంగా వెలుస్తుంది. ఆ అన్నము అన్నపూర్ణాదేవి అన్నము ఉడికేటప్పుడు గౌరీమాత పచ్చదనం కోసము పసుపు గౌరీమాతను వేసి, పచ్చగా పసుపుని గౌరీమాతను అలాగే పచ్చని అన్నంలో మహాలక్ష్మి స్వరూపమైన గోమాతలకించి వచ్చిన పంచ అమృతాలలో ఒకటైనది పెరుగుతో, పాలతో చేసిన పెరుగును వేసి ఆ కుండపైన ఇంకొక భూమాత చిన్న ముద్ద చేసిన కుండను పెట్టి దానిలో అమృతం లాంటి పానకము, బెల్లం పానకం పోసి దానిపై ప్రమిద, దీప ప్రమిద పెట్టి, రెండు దీప ప్రమిదలు పెట్టి పానకం పోసిన చిన్న పెద్ద బోనం చుట్టూ చిన్న బోనం చుట్టూ ప్రకృతి మాతలో పులకరించిన ఆ వనంలో నుండి వేప చెట్టు కొమ్మలు, అమ్మవారి స్వరూపమైన వేప కొమ్మలను చుట్టుగా అమర్చి అందులో చిన్న కుండల్లో బెల్లం పానకం పోసి దానిపైన ప్రమిదలను, ఆ ప్రమిదంలో నువ్వుల నూనె లేదా మంచి ఆవు నెయ్యి వేసి ఒత్తి దూదితో ఒత్తి చేసి రెండు ఒత్తులు లేదంటే పువ్వు ఒత్తి చేసి ఆ పువ్వు ఒత్తి పైన అన్నిటికీ కారణమైన ఆ అగ్గిదేవత దేవుడు వచ్చి ఆ ఒత్తి పైన నిలబడి వెలిగించి ఆ అగ్గిదేవుణ్ణి ఆ దూది పైన కూర్చోబెట్టి ఆ బోనముకి చుట్టూగా నిండుగా పసుపు కుంకుమతో, బొట్లతో, గంధముతో, పూలతో చుట్టూగా అంత అందంగా అమ్మవారి స్వరూపంలో మొత్తము అట్లా తయారు చేసిన ఆ బోనంని, ఆ బోనమే మన అమ్మవారి స్వరూపమైన జగన్మాత. ఆ బోనమే అష్టలక్ష్ములు కలిగిన బోనము. ఆ బోనమే అష్ట శక్తిపీఠాలు అందులో కొలువై ఉన్న ఆ బోనమే. ఆ బోనంని మనము ఆదిదేవతైన పరాశక్తి అమ్మవారికి సమర్పిస్తాము. అదే మొదటిగా ఆషాఢంలో వచ్చిన మొదటి వారము అమ్మవారి దినము, అమ్మవారి బోనాలు. అక్కడతోని మనకు ప్రారంభమైన ఆషాఢపు బోనాల జాతర. ఈ జాతరలో మన మొత్తము ఇండ్లల్లో కలకలలాడుతూ ఇంటి గుమ్మాలకు వేప కొమ్మలు, మామిడి కొమ్మలు వేలాడదీస్తూ ఎంతో అందంగా ముగ్గులతోని, బొట్లతోని, పసుపు కుంకుమతోని ఇంట్లో మన లక్ష్మీ స్వరూపమైన గడపను అలంకరించుకుంటాము. బోనాల మీద మనం వెలిగించిన ఆ జ్యోతిలో మణిదీప వర్ణనలో ఎక్కడో కొలువై ఉన్న పార్వతీ పరమేశ్వర్ల స్వరూపమైన అమ్మవారి పార్వతీమాత నివసిస్తున్న జ్యోతి స్వరూపము ఆ బోనం పైన వెలిగించి అమ్మవారిని కూర్చోబెడతాం. అది ఎంతో అందమైన బోనము తయారీ. అమ్మవారి నవ లక్ష్ములు స్వరూపమైన ఆ బోనంకి మనము తోడుగా ఒక కలుషంలో, ఒక కుండలో, కలుషంలో కానీ కుండలో కానీ నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి దాంట్లో వేప కొమ్మలు వేసి దాని తోడుగా అది సాకలాగా అమ్మవారి గడప బయటన, గుడిలో బయటన సాకగా పోస్తే అమ్మవారు చల్లగా ఉంటుందని మనమందరము నమ్ముతాము. అదే బోనాల పండుగ. ఈ బోనాల పండుగ ప్రత్యేకత ఏంటంటే ముఖ్యమైనది బోనము. బోనము అదే మన శాఖ బోనము అంటారు. శాఖ బోనం అంటే మనము అమ్మవారి బోనం తోడుగా ఇంకో శాఖ బోనం తీసుకొని పోయి గడపలో పోసేదాన్ని శాఖ బోనం. కొంతమంది బోనాలు చేసుకుంటారు, కొంతమంది శాఖ ఓన్లీ టెంకాయ టెంకాయ అమ్మవారికి వడిబియ్యము, బట్టలు నిండుగా అన్ని తీసుకుపోయి పూల పండ్లతోని వడిబియ్యము నిండుగా పోసి సమర్పించుకుంటారు. బోనాల పండుగ అనేది చాలా చాలా చాలా, బోనాల పండుగ అంటే భూతల్లికి బొట్టు పెట్టినట్టు ఉంటుంది, గంగమ్మ తల్లికి సాకబోసినట్టు ఉంటుంది, ప్రకృతి మాత పులకరించిపోతుంది, ఇలా వెలిగిపోతుంది బోనాల పండుగ. గోల్కొండలో మొదలైన మొదటి వారం బోనము ఆఖరికి రెండో వారంకి మన మాంకాలమ్మ ఉజ్జయినిలోకించి వచ్చిన హైదరాబాదులోని సికింద్రాబాద్లో ఉన్న మన అందరినీ కాపాడే చల్లని తల్లి మాంకాలమ్మ. తర్వాత బోనం మహంకాలమ్మకు ఎక్కుతుంది. మొదటిగా గోల్కొండలో అమ్మవారికి ఎక్కిన తర్వాత రెండో బోనము మాంకాలమ్మ తల్లికి ఉజ్జయిని నుంచి మనకు హైదరాబాదులో వర్షాలతోని అన్ని ఊర్లు కొట్టుకుపోతుంటే ఇలాగే ఒక వీర సైనుడు ఉజ్జయినిలోకి వెళ్ళి అక్కడ ప్రజల కోసం దండం పెట్టుకుంటే ఆ అమ్మవారు నన్ను తీసుకుపోయి అక్కడ పెట్టు, అందరినీ నేను కాపాడుతానే ఉజ్జయిని మహంకాళి అమ్మవారు చెప్పగానే ఆ సిపాయి తీసుకొని వచ్చి మన హైదరాబాద్లోని సికింద్రాబాద్ అమ్మవారిని పిలిచినప్పటి నుంచి మన సికింద్రాబాద్ అనేది కనకవర్షము నిండుగా మారిపోయి అందరినీ చల్లగా కాపాడే మన అమ్మ మాంకాలమ్మ ఎంతో మన హైదరాబాద్కి వచ్చి అందరికీ ప్రజల్ని తన బిడ్డల్లాగా చూసుకుంటూ అష్ట ఐశ్వర్యాలను ఇచ్చుకుంటూ ఇప్పటికీ అమ్మవారు ఎంతో ఓర్పుగా సహనంగా మనల్ని చల్లగా చూసే ఈ అమ్మవార్లని మనము ఒక్కసారి శతకోటి వందనాలు పెట్టాల్సిందే. మనము మనల్ని కాపాడే తల్లిదండ్రులు, తల్లిదండ్రులను కాపాడే అమ్మ లోకమాత, అమ్మ నమో నమః. తల్లిదండ్రులారా, లోకాలను కాపాడే ఆ పార్వతీ పరమేశ్వరులు ఎన్నో రూపాలు ఎత్తి మన కోసము, మన ప్రజల కోసము, ఈ భూమి మీద ఉండే ప్రతి ఒక్క జీవరాశులకు తల్లిదండ్రులు వాళ్ళే. గోల్కొండలో వెలిసిన కాళీమాతతో పాటు ధనలక్ష్మీమాత వచ్చి భాగ్యనగరాన్ని చేసిండ్రు ఈ అమ్మవార్లు. తర్వాత ఆయుష్ని ఆరోగ్యంని మనని సంపాదించి మన సంపదను ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చే కన్న తల్లి లాంటి మాంకాలమ్మ సికింద్రాబాద్లో. అలాగే బేగంపేట్ శ్రీ కట్టమైసమ్మ మహాలక్ష్మి, అలాగే బల్కంపేట్ ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ తల్లి, అలాగే కట్టల మీద ఉండే కట్టమైసమ్మ, అలాగే ఊర్లల్లో ఉండే ముత్యాలమ్మ తల్లి, అలాగే రోళ్ళ పొంటి మనల్ని కాపాడే పోలేరమ్మ తల్లి, పొలాలలో ఉండే పోలేరమ్మ తల్లి, ఇంకా ఎన్నో మైసమ్మగా, మారమ్మగా, పోలేరమ్మగా ఇలా జగదంబలు మనల్ని కాపాడుకుంటూ అష్టలక్ష్ములతోని అష్టదిశ పీఠానలతోని అష్టదిశాలు అంటే ఈ భూమి ప్రపంచంలో మొత్తానికి అమ్మవాళ్ళ అష్టదిశ అమ్మవారి స్వరూపాలు. ఆ స్వరూపాలని తలుచుకుంటే మనకి ఎంతో శక్తి, మన ప్రతి ఒక్క దుష్ట శక్తులు అంతమయ్యే ఆ తల్లి దుష్ట శక్తులని రాకుండా ఊరి ఊరి కాపాడడానికి మన అమ్మలు ఎప్పుడు మన కోసము కాపాడుతూనే ఉంటారు. ఈ దుష్ట శక్తులను సంహరించి మనకు ఆనందాన్ని ఐశ్వర్యాన్ని ఎన్నో రకాలు ఇచ్చే అమ్మ జగన్మాత ఈ అష్టదిశ పీఠానులు. లంకాయాం శాంకరి దేవి కామాక్షి కాంచీపురి ప్రద్యుమ్న శృంఖలాదేవి చాముండ కంచీపట్టనే అలంకూరి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్వపురి మహాలక్ష్మి మాహూర్వే ఏకవీరిక ఉద్యాన మహంకాళి పురాధిక ఒడ్డానే గిరిజాదేవి మాణిక్ష దక్షిణవాటిక హరిక్షేత్రే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవి గాయ మాంగళ్య గౌరిక వారాణసి విశాలాక్ష్మి కాశ్మీరేతు సరస్వతి అష్టదిశ పీఠానులు ఎప్పటికీ ప్రజలను శాంతిగా చూడాలని కోరుకుంటూ అమ్మ జగన్మాత జగజ్జని నమో నమః. పల్లెటూళ్ళలో పచ్చదనాలు మొత్తం మన ప్రపంచంలో.